ఈ మంత్రం ఈ రోజుల్లో ఒకసారి చేసి చూడండి. చూడండి.
హలో గాయ్స్, చూసారుగా ఇవాళ మా ఫ్రైడే వ్లాగ్ వచ్చేసరికి శ్రావణ శుక్రవారం శుభ్రం చేసుకోవటం అయిపోయింది. ఇవాళ ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకున్నానండి. ఇవాళ సగ్గుబియ్యం పాయసం అమ్మవారికి అండ్ కుంకుమ పూజ అది చేసుకున్నాను. అదిగోండి మా లక్ష్మీ అమ్మవారు. ఇలా తాంబూలం సమర్పించుకున్నాను. మొదటి వారం ఇంతవరకేను. వచ్చే వారం నెక్స్ట్ ఇందాక చూపించిన ఫస్ట్ వీడియోలో చూపించింది అది జార్జ్ అండి. అట్ట గడప దగ్గర రాసి ముగ్గు వేయడానికి చాలా బాగుంది. నేను ఎట్టా వస్తుందో నేను తెలీదు, ట్రై చేశాను. ఇదే ఫస్ట్ టైం, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా కొనుక్కోండి. Share, like, subscribe.